తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, శ్రీమాత్రే నమః. Welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం నేను కాకినాడ శ్రీపీఠంలో ఉన్నానండి. ఎంత అదృష్టం అనిపించింది, అమ్మవారు ఎంత దివ్యంగా ఉంటారు. పరిచయం అవసరం లేదు. ప్రత్యేకించి ఇవాళ మనం మాట్లాడబోతున్నాము పీఠాధిపతులు, శ్రీపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఆధ్యాత్మిక ధార్మిక సేవా కార్యక్రమాలతో మనందరికీ ఎంతో సుపరిచితులు వారు. వారే శ్రీ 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 పరిపూర్ణానంద స్వామీజీ. వారితో మాట్లాడి మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుందాం. గురుగారితో మాట్లాడదాం. స్వామీజీ నమస్కారం అండి.
నమస్తే.
మీ దివ్య చరణాలకు నా నమస్కారాలండి. చాలా సంతోషం కలవటం, అనుమతించినందుకు, అంగీకరించినందుకు ఇంటర్వ్యూకి సంతోషం తెలియజేస్తూ, ముందుగా ఇప్పటికి చాలా ధర్మ సందేహాలు ఎంతోమంది ఎదుర్కొంటూ ఉన్నారు. ఏదైనా కార్యక్రమం చేయాలన్నా ఇంట్లో నిత్య పూజ దగ్గర నుంచి అన్ని ధర్మ సందేహాలే ఉంటూనే ఉంటాయి. వీటన్నింటిలో బాగా పెద్దగా వచ్చేది ఏమిటంటే, ఎక్కువగా అందరూ డిస్కషన్ పెట్టుకునేది శివకేశవుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు రాబోయేది కార్తీక మాసం, శివుణ్ణి పూజించాలా విష్ణువుని పూజించాలా, అసలు ఏమిటి కార్తీక మాసం గురించి అంటే ఏం చెప్తారు?
ఇది సామాన్యులకి ఈ రకమైన అనుమానం ఉంటే అది ఒక అందుకు పర్వాలేదు, కానీ విజ్ఞులు, సాధువులు, పండితుల్లో కూడా ఈ భేదం చూడడం అనేది చాలా ఇబ్బందికరమైన అంశం. ఏంటనంటే శివుడు విష్ణువు అని అంటున్నాం. శివుడు విష్ణు అనేది మగ మగవాళ్ళు, పురుష రూపాలతో ఉన్నటువంటి వాళ్ళు, మాంసపిండంతో తిరిగే రూపాలు కావవి. శివతత్వము, విష్ణుతత్వము. అలాగనే బ్రహ్మ అని అంటే బ్రహ్మ అని అంటే ఆయన మాంసపిండంతో ఉండే వ్యక్తి కాడు, బ్రహ్మతత్వము. సో ఇది ఒక తత్వాలతో కూడుకున్నటువంటిది. వీటిని విష్ణు శక్తి అంటాం, ఈశ్వరుణ్ణి ఈశ్వర శక్తి అంటాం, శివశక్తి అంటాం, అలాగనే బ్రాహ్మీ శక్తి అంటాం. కాబట్టి ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఏదైతే మనం ఆరాధిస్తున్నామో అది ఒక శక్తులవి. అదేది మాంసపిండాలతో కూడుకున్నటువంటి మనలాగా ఊహించుకుని ఏదో బట్టలు వేసుకుంటారు, మనలాగా టైంకి తింటారు, లేదా పడుకుంటారు, లేస్తారు, సంసారం మనవన్నీ వాళ్ళ మీద ఆపాదించడం అనేటువంటిది ఏదైతే ఉందో ఆ సినిమాటిక్గా, డ్రమాటిక్గా, ఓ సీరియల్లో ఒక ఊహ అలా ఉండొచ్చు. కానీ when it comes to the core value, అంటే ఒక ధర్మము, ధర్మం చెప్పేటువంటి ప్రధానమైనటువంటి కీలకమైన అంశంలోకి వస్తే ఈశ్వరత్వం అనేది ఒక శక్తి, ఒక సిద్ధి. విష్ణుత్వం అనేటువంటిది ఒక సిద్ధి, బ్రహ్మత్వం అనేది ఒక సిద్ధి.
ఈ మూడు ఇన్సపరబుల్, ఈ మూడు విడదీయలేనిది. నేను అది మీకు ఎస్టాబ్లిష్ చేస్తాను ఇప్పుడు. బ్రహ్మ ఎక్కడో, విష్ణువు ఎక్కడో, శివుడు ఎక్కడో కాదు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిస్తేనే అది ఏకత్వం అవుతుంది, అప్పుడే అది సిద్ధి అవుతుంది. బ్రహ్మ అనంటే సృష్టి జరిగేది, రైట్? విష్ణు అనంటే స్థితి కలిగేది, ఈశ్వరత్వం అనంటే దాన్ని విముక్తి చేసేది. ఇప్పుడు తల్లి గర్భంలో ఒక కణము వెళ్ళి పడ్డప్పుడు తల్లి యొక్క మరో కణము కలిసి, ఆ ఎక్స్ అనేటువంటి కణము కలిసి, ఇక్కడ తండ్రి ద్వారా ఎక్స్ కానీ వై కానీ ఒక కణం కలిస్తే అది రెండు కణాలు ఏకకణమైతే, అది అండమైతే, ఆ తర్వాత పిండమైతే, ఆ తర్వాత శిశువు అయ్యి అది వృద్ధి చెంది పూర్ణత్వాన్ని సంతరించుకుని బయటకు వస్తుంది కదా. ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు అక్కడే ఉన్నారు. అక్కడ ఎక్కడో పైన ఉన్నారని అనుకోవడం భ్రమ. ఆ కణము బ్రహ్మ అయితే ఆ రెండు కణాలు ఏకకణమయ్యి అండంగా ధరించి అదొక పిండం అవ్వడం, అదొక శిశురూపాన్ని పొంది అక్కడ ధారణ అవ్వడం అన్ని నెలలు గర్భంలో, అది విష్ణువు యొక్క శక్తితో జరుగుతుంది స్థితి. ఇక తల్లి నుంచి విముక్తి అవ్వాలి అని అంటే, ఆ గర్భం నుంచి గర్భ విముక్తి జరగాలి అని అంటే ఈశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి. అందుకే డెలివరీ అనేటువంటిది is delivering, is not destroying, is delivering. మనుషులు కూడా చనిపోవడం అనేటువంటిది ఏమనుకుంటారని అంటే, చనిపోవడం అంటే ఏదో కోల్పోతున్నట్టు అంటారు. తల్లి గర్భం నుంచి ఎలాగైతే శిశువు బయటికి రావడాన్ని డెలివరీ అంటారో, ఇక్కడ కూడా భూమి నుండి, ఈ భూతలం నుండి, ఈ శరీరం నుండి జీవుడికి కలిగే విముక్తినే ఈశ్వర అనుగ్రహంగా భావిస్తారు. మరణం కాదది. మరణం అంటే చావు, రకరకాల అర్థాలు చెప్తారు కదా. మరణం అంటే నేను ఎన్నో స్పీచెస్లో చెప్పాను, మా పక్కన ఒక గీత పెడితే చదవండి ఇప్పుడు, రణం.
రణం రణం
రణం అంటే యుద్ధం. నిరంతరం మనం బతకాలి అని అంటే ఎన్ని కణాలు, కొత్త కణాలు పుట్టాలి, పాత కణాలు చచ్చిపోతుండాలి, నిరంతరం కురుక్షేత్రంలాగా ఉంటుంది ఈ శరీరం. మరణం అంటే అర్థం ఏంటనంటే ఎప్పుడైతే అది ఆగిపోయిందో ఇంకా నెక్స్ట్ రణం లేదని, మా రణం, ఇంకా యుద్ధాలు లేవయ్యా అని అర్థం. కాబట్టి జీవుడికి విముక్తినిచ్చేది ఈశ్వరుడు, జీవత్వాన్ని స్థితి చేసేది విష్ణువు, ఆ జీవత్వ ఉత్పాదన, దానికి సంబంధించిన ఉపాధి ఉత్పాదన బ్రహ్మ. కాబట్టి గర్భస్థ శిశువుని తీసుకుంటే ఆది బ్రహ్మస్వరూపంగా, మధ్యతో విష్ణు రూపాయ, అంత్యతో శివరూపాయ, అంటే విముక్తికి ఈశ్వరుడి యొక్క అనుగ్రహం. కాబట్టి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అక్కడే ఉన్నారుగా.
అదే వాళ్ళు పురుషులయ్యి వేరే రూపాలు ధరించి ఎక్కడో ఉన్నారనుకో, తల్లి గర్భంలో ఎవడు చూస్తాడు దాన్ని? కాబట్టి సృష్టి స్థితి లయకారకులైనటువంటి వాళ్ళు ముగ్గురి యొక్క అనుగ్రహము తల్లి గర్భంలో ఉంది, ప్రతి మాతృ కుక్షిలో ఉంది. కాబట్టి వాళ్ళు ఎక్కడో ఉన్నారనుకో అక్కర్లే, మాతృ గర్భంలోనే వాళ్ళు ముగ్గురు నివసిస్తున్నారు. అక్కడ వాళ్ళు ఉండి ఆ శిశువుని ఎలా తయారు చేస్తున్నారు. కాబట్టి బ్రహ్మ వేరు, విష్ణు వేరు, శివుడు వేరు. ఈ వేర్పాటువాదంతో ఉన్న వాళ్ళకి బుద్ధిలో ఏదో తేడా ఉంటుంది, వాళ్ళకి సమ్ ప్రాబ్లం, వాళ్ళకి that problem need to be addressed properly. ఆ వేర్పాటు వాదంలో వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉంది, సైకలాజికల్ ప్రాబ్లం ఉంది. అది ఏంటనంటే నేను గమనించింది, మా దేవుణ్ణి మేము గొప్పగా చెప్పుకోకపోతే మమ్మల్ని ప్రత్యేకంగా గుర్తించరు. మాదంటూ ఒక దేవుడు, మాదంటూ ఒక బ్రాండు, మాదంటూ ఒక ట్రేడ్ మార్కు, మాదంటూ ఒక పేటెంటు, ఇది ఒక ఒక రకమైన ఒక బిజినెస్ వలయంలో లాగా ఆలోచన సాగుతున్నట్టు అనిపిస్తుంది. కానీ మౌలికంగా మొత్తాన్ని చూడగలిగితే అక్కడ వాళ్ళేం మనుషులు కారు వాళ్ళు. సో మంత్రావై దేవతాహ, దేవతలంటే మంత్రమే దైవం. మనలాగా చర్మము, మాంసము, ఎముకలు ఇవన్నీ ధరించి అవి కాదు. సినిమాటిక్గా ఒక డ్రమాటిక్గా మనం ఎందుకు చూపిస్తున్నాము అని అంటే ఒక ఒక కల్పన, మనకు మనం మన బుద్ధికి ఒక ఏదో ఒకటి చూపెట్టాలిగా.
అంటే మరి తత్వం అని అనుకున్నప్పుడు స్వామీజీ, మరి వీరి రూపం ఎలా ఉంటుంది, వీరు వీరి ఆయుధాలు ఎలా ఉంటాయి, శివయ్య త్రిశూలం పట్టుకుంటారని ఢమరుకం ఉంటుందని, అదే విష్ణుమూర్తికి వస్తే గద ఉంటుంది వారికి అని చెప్పి, బ్రహ్మకైతే మాలలు.
గద ఉంటుంది, శంఖము చక్రం ఉంటుంది. చెప్తాను ఇప్పుడు. ఇప్పుడు చాలా మంచి ప్రశ్న ఇది. మనకు ఒక పిల్లవాడికి ఏబిసిడీలు నేర్పేటప్పుడు మనం ఏం చేస్తామంటే యాపిల్ పెడతాం వాడి ముందు. ఏ ఫర్ అంటే యాపిల్ అంటాడు వాడు.
అవును,
వాడికి ఏ అనేది గుర్తుకు రావాలంటే యాపిల్ అనేది వాడికి తెలుసు కాబట్టి యాపిల్ ద్వారా ఏం నేర్పుతాం వాడికి. బీ ఫర్ అంటే బ్యాట్ అంటాడు, బాల్ ఏదో ఒకటి.
బ్యాట్ బాల్ ఏదో ఒకటి.
సి అంటే క్యాట్ అంటాడు. వాడికి ఇవన్నీ తెలుసు, కానీ ఏబిసిడీలు ఎలా నేర్పాలి వాళ్ళకి? ఆది అక్షరాన్ని వాడికి అర్థమైనటువంటి పదాలతో పెట్టి నేర్పాలి. అలాగా మనకు ఒక మనల్ని అవగాహన చేయించడానికి మన స్థాయి అలా ఉంది కాబట్టి ఆ స్థాయికే దాన్ని మనం చూపిస్తాం.
ఆహా,
చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఈ ఈ బొమ్మల్లాంటివి ఇచ్చి దాంట్లో అంకెలు నేర్పుతాం వాళ్ళకి, అంతే కదా, క్యూబ్స్ లాగా ఇవన్నీ ఇస్తాం.
క్యూబ్స్ లాంటివన్నీ ఇచ్చి చెప్ నేర్పిస్తాం, బ్లాక్స్.
కానీ నిజానికి వాడికి మనం నేర్పాలనుకున్నటువంటి జ్ఞానము ఏదైతే వాడికి నేర్పుతున్నామో అక్కడ ఇచ్చిన పదార్థము సంబంధం లేదు, అంతే కదా. అది లేకపోయినా వాడు నేర్చుకోగలడు.
అవును,
అదే వాడు పదో క్లాస్కి వచ్చిన తర్వాత క్యూబ్స్ కావాలి నాకు కావాలంటే అంటాడు ఎవడన్నా? అవసరం లేదు. ఇండిపెండెంట్ అవుతాడు, ఇండివిజువాలిటీ వస్తుంది, వాడి జ్ఞానం వాడికి స్వతంత్రం అవుతుంది.
అప్పటికి వచ్చి ఉంటుంది.
కాబట్టి జ్ఞానం అనేది ఒక మనిషిని పరతంత్రుడిగా ఉంచదు, సర్వతంత్ర స్వతంత్రుడిగా ఎదిగేలా చేస్తుంది. ఇంకా మనలో ఇంతకాలమైన పండితులైనా ఎవరైనా, నేనైనా మీరైనా ఎవరైనా ఎదగలేకపోతున్నాము అని అంటే అక్కడ ఇంకా జ్ఞానము పరిపక్వ స్థితిని పొందలేదని అర్థమైంది కదమ్మా.
పొందాలంటే
అందుకనే ఇప్పుడు మనకేంటంటే ఉపాసన అనే క్రమం పెట్టారు కదా. ఈ ఉపాసన అనేటువంటిది ఎంత ఒక యోగ్యమైనటువంటి విధానం అంటే, మన మహర్షులు పెట్టినటువంటి ఒక దేవాలయము, ఒక దైవము, అక్కడ ఒక ఆరాధన. ఈ నివేదన ఇచ్చేది దేవుడికమ్మా? నిజంగా దేవుడు తింటున్నాడా? కాదు కదా, కాదు.
మనకేగా ప్రసాదం అంటారు, ఇస్తున్నాం.
అందరికీ మనం ప్రసాదం. నేను దీని మీద విపరీతమైన రీసెర్చ్ చేస్తున్నా. అసలు మన పూజా ప్రక్రియ కానీ, ఆలయంలో ఉన్నటువంటి ఆచార వ్యవహారం కానీ ప్రతిదీ ఆరోగ్యంతో ముడిపడింది. ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉంటేనే ఆరోగ్యమే మహాభాగ్యం. నా దృష్టిలో మహాభాగ్యం కాదు, ఆరోగ్యమే మహాదైవం.
మహాదైవం
మనం ఆరోగ్యంగా ఉంటేమ్మా అడుక్కైనా అడుక్కుని తినేవాడు కూడా ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటాడు, అంతే కదా.
అంతే.
సకల సంపద ఉన్నవాడికి రోగాలు వచ్చాయనుకోండి, నా సంపద అంతా ఇచ్చేస్తాను, నా రోగం పోగొడతావా అని అడుగుతాడు.
అవును.
బాంబేలో ఒక చిన్న వీడియో వచ్చింది. ఒక అతను, వాడికి పాపం రెండు వేల రూపాయలు లేదు బాంబే రావడానికి, ఎక్కడి నుంచో వేరే ఊరు నుంచి ఎవరినో కింద మీద పడి ఆ రెండు వేలు అప్పటికి తీసుకొచ్చి బాంబేలో నిలదొక్కుని ముప్పై వేల కోట్లు సంపాదించాడు.
అబ్బా,
పద్ధతిగా పర్ఫెక్ట్గా మంచి దీంట్లో ఉండి పర్ఫెక్ట్గా సంపాదించాడు. అతని పేరు కూడా ఏదో చెప్పారు, ఒక ఇది చాలా ఇది. నేను ఆయన వీడియో చూశాను. ఆయన ఇంకొక వారంలో చచ్చిపోతాడు. ఆయనకి ఏదో క్యాన్సర్ ఏదో చెప్పారు మొత్తం మీద.
అనారోగ్యం.
ఆయన వీల్ చైర్లో కూర్చో ఉన్నాడు. అందరినీ రమ్మనమన్నాడు, అందరితో టైం స్పెండ్ చేయాలనుకున్నాడు, ఇంకా పోతున్నాడు. అర్థమైపోయింది. ఆయన ఆ వీడియోలో అంటున్నాడు, నా ముప్పై వేల కోట్లు ఇచ్చేస్తా, ఎవడైనా నన్ను కాపాడగలడా? నేను నా జీవితంలో నేను ముప్పై వేల కోట్లు ఊహించని ముప్పై వేల కోట్లు సంపాదించుకున్నా, కానీ అంతా పణంగా పెట్టిన నా ప్రాణాన్ని ఎవడూ కాపాడలేడు. కాబట్టి మీరందరూ అర్థం చేసుకోండి, మీ ప్రాణం చాలా విలువైనది, మీ ఆరోగ్యం చాలా విలువైనది అని ఆయన చెప్పి వారం రోజుల తర్వాత చనిపోయాడు ఆయన.
కరెక్ట్.
ఆ వీడియో చూసిన తర్వాత నాకు అనిపించింది, దైవము ఆరోగ్యం కంటే గొప్ప దైవం ఏంటని చెప్పండి.
జీవిత సత్యం.
ఆ ఆరోగ్యాన్నే మన మహర్షులు ఆలయ రూపంలో, ఆచారం రూపంలో ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికతో మనకు అందించారు. ఒక దీపారాధనలో ఆరోగ్యం ఉంది, ఒక దీపారాధన, ఒక ధూపంలో ఆరోగ్యం ఉంది. ఏదో చెత్త చెదారాలు కాదు, కల్తీవి కాదు, స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెతో పెట్టండి, కొబ్బరి నూనెతో పెట్టండి, లేదా విప్ప నూనెతో పెట్టండి, లేదా మనకు సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా స్వచ్ఛమైంది, దాంతో పెట్టండి.
నెయ్యితో పెట్టండి, అద్భుతం. ఆముదంతో పెట్టండి, అద్భుతం. లేదా రైస్ బ్రౌన్ ఆయిల్ ఉంటుంది, అంటే ధాన్యం నుంచి తీసేటువంటి తైలం, అది కూడా మంచిదే, ధాన్యం తైలం కూడా మంచిదే.
అవును, పొట్టుతోటి చేస్తాం.
ఇలా ఈ తైలాలతో పెట్టే దీపం ఏంటంటే అదొక ఆరోగ్య సూత్రం, అది అది ఎవ్వరికీ తెలియట్లేదు.
ఎలా అండి అవి ఎలా ఆరోగ్యానికి పనిచేస్తాయి?
ఆ దీపము బర్న్ అయినప్పుడు దాని నుంచి వచ్చే ఫ్యూమ్స్ ఉంటాయి కదా, అది మన లోపల ఎన్నిటినో హీల్ చేస్తుంది. ఆయుర్వేదంలో ఉంది అది. దీపాలన్నీ పెట్టి మధ్యలో కూర్చోబెడితే ఆ వాసన, మనం ఘృత దీపం అంటారు, అంటే నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి పెట్టి మీరు లోపల కూర్చొని ధ్యానం చేయండి, మీ లోపల ఎంత ఫ్రెష్నెస్ పెరుగుతుందో, లోపల ఎంత యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ కూడా మొత్తం అసలు ఎంత స్మాష్ అవుతాయో, ఎంత ఒక రకమైన డీటాక్సింగ్ అవుతుంటుందో. అలాగనే ధూపం, మూలికలన్నీ వేసి పంచగవ్య వేసి, అందుకే నేను ఆరేళ్లు తాపత్రయపడి గౌదర్బార్ ద్వారా నిత్యాగ్నిహోత్ర అని ఒక ధూపం కనిపెట్టాను. అంటే నేను కనిపెట్టడం కాదు, నా గొప్పేం కాదు అది, అమ్మ అనుగ్రహం, ఋషులు ఇచ్చిన జ్ఞానం అది.
అలా
ఏది మన సొంతం కాదు, ఏది మన మనం చేశాము, నేను నా వల్ల అయింది, నేను తప, అవన్నీ భ్రమ, అవన్నీ ఏదో పని జరుగుతూ ఉంటుంది. కానీ విషయం అందాల్సింది, విషయం నేను సృష్టించలేదు, విషయాన్ని నేను సృష్టించలేదు.
జరిపించేది.
మేబీ ఆ విషయం కోసరం పరిశ్రమ చెయ్యొచ్చు, కాస్త ఏదో శరీరాన్ని, బుద్ధిని, మనస్సుని వాడచ్చు. కానీ ఆ విషయం మనకు అందాలి అంటే దైవానుగ్రహం ఉండాలి. అలా పంచగవ్యాలతోటి గోవు యొక్క స్వచ్ఛమైన పంచగవ్యాలు, అది కూడా ఏంటి పంచగవ్యాలు, ఎక్కడ పడితే అక్కడ తీసుకోను నేను. శ్రీపీఠంలో ఆవులకి ఆయుర్వేద మూలికలతో ఆహారం పెడతాం మేము, అందుకు వాటికి మందులు వాడడం, అసలు ఆవులన్నీ స్వచ్ఛంగా ఉంటాయి.
ఓ, మొత్తంగా ఎన్ని ఆవులు ఉన్నాయి?
సుమారుగా నూట నలభై ఆవులు ఉంటాయి. బయట ఆవుల్ని రానివ్వము, ఇక్కడదే దీన్ని జనరేట్ చేస్తూ పోతుంటుంది. అవి ఒక్క పైసా మేము మందుకు పెట్టం, చాలా హెల్తీగా అవన్నీ వదిలేస్తాం కదా.
చాలా హెల్తీగా ఉంటాయి.
రాత్రి మూడు గంటలకు అది ఈనేస్తుంది ఎక్కడో చోట, అది ఎక్కడ ఉంటుందో చెట్టు కింద, అది దాని పిల్లని కాపాడుతుంది మేము వచ్చే వరకు.
అబ్బా,
అసలు మాకైతే మతిపోతుంటుంది. హాయిగా సుఖప్రసవం, డాక్టర్ అవసరం లే మాకు. ఈ ఆహారం పెట్టక ముందు నేను ఇది తయారు చేసి వేరే వాళ్ళతో కూర్చుని దీని మీద రీసెర్చ్ చేసి దీని మీద బాగా పరిశోధన చేసి ఈ ఆహారం తెచ్చిపెట్టే ముందు వరకు డాక్టర్లు కావాలి, ఒక్కోసారి అడ్డం తిరుగుతుంది, అదయ్యేది ఇదయ్యేది, కొన్ని కన్సీవ్ అయ్యేది కాదు, కొన్ని పాలు సరిగ్గిచ్చేది కాదు, పాపం ఏవో జబ్బులు, మందులు, రోగాలు ఇవన్నీ ఉంటే నేను అనుకున్నాను, మనం తప్పు చేస్తున్నాము.
కంగారు.
హాయిగా అడవిలో ఉండాల్సినటువంటి ఆవుల్ని మనం దగ్గరికి తీసుకున్నాము, అడవులన్నీ మనం ఆక్రమించేసుకున్నాం. ఇప్పుడు ఆవులన్నీ ఎక్కడొస్తాయి? మన దగ్గరే ఉంటాయి, ఇంక ఈ ఊర్లోనే తిరుగుతాయి, అవి బయట తిరగకూడదు, సరే మన దగ్గర పెట్టుకున్నాం. కానీ ఒక అడవిలో ఉండే వాతావరణాన్ని, ఆ స్వేచ్ఛని, ఆ హాయిని, ఆ ఆరోగ్యాన్ని, ఆ ఆహ్లాదాన్ని వాటికి ఇవ్వాలి.
ఇవ్వకపోతే గోశాల పేరు మీద మనం పెద్ద గోవధశాలలు చేసినట్టే. తీసుకెళ్ళి వాటిని నరికి చంపడం ఎంత మహాఘోరమైన పాపమో, గోవుల్ని గోశాలల్లో పెట్టి ఒక రకమైన బందీఖానాలాగా ఉంచి చేయడం కూడా దోషం. అలా ఉంచకూడదు. వీటన్నిటికీ ఆరోగ్యకరమైనటువంటి ఆహారం ఇవ్వాలి. నేను తయారు చేశాను. అది ఎవరికి ఆ ఫార్ములా తెలియదు, అది చేశాను. అద్భుతంగా సక్సెస్ అయింది. అసలు నార్మల్ డెలివరీ అయిపోతుంది.
వా
మూడేళ్లు కన్సీవ్ అవ్వకుండా గర్భ గర్భదోషం ఉన్నటువంటి ఆవులు కూడా కన్సీవ్ అయిపోయి సుఖప్రసవం చేస్తూ ఆ పాలు కూడా అమృతతుల్యంగా ఉంటాయి. వాటి పేడ, వాటి గోమూత్రం ఉంటుంది. ఆ గోమూత్రం ఇలా పట్టి ఇలా నోట్లో పోసుకోవచ్చు, కొబ్బరి నీళ్ళలాగా ఉంటాయి, కొద్దిగా వెచ్చగా ఉంటుంది. ఇంత గబ్బు కానీ ఇంత ఒక రకమైన దుర్వాసన కానీ ఏది ఉండదు ఆ పేడలో వాటిల్లో. అంటే ఔషధీకృతమైంది మూలికలు. అలాంటి పంచగవ్య తీసుకుని మూలికలు పదహారు రకాల మూలికలు వేసి చెట్టు బెరడు తీసుకుని ఎండిపోయినటువంటిది, మనం చెట్టు కొట్టకూడదు నా సిద్ధాంతం, అది బతకాలి, అది బతికితేనే మనకు ప్రాణం కదా.
అవును.
ఆ బెరడు దాన్ని పౌడర్ చేసి వాటిని మిక్స్ మిశ్రమం చేసి దాంతో నిత్యాగ్నిహోత్రాన్ని ఒకటి చేశాను. నిజమైన ధూపం అది. ఎందుకనంటే ఈరోజు అగరబత్తీల రూపంలో అవి పెట్టి ఇవి పెట్టి బొగ్గు వాడి కెమికల్స్ వాడి అవి వేసి వాసనల కోసం సెంట్లు స్ప్రేలు అవి ఆర్టిఫిషియాలిటీస్ ఉన్నాయి కదా.
సెంటెడ్ వస్తున్నాయి, కలుపుతున్నారు
మనము నైంటీ నైన్ పర్సెంట్ ఆర్టిఫిషియాలిటీకి దూరంగా ఉంటాం. ఒక్క పర్సెంటే. ఇది కూడా ఏంటంటే పంచగవ్య ఇవన్నీ తయారు చేయాలి కాబట్టి అది మనిషి యొక్క మలచడం అనే ఆ ఒక్క శాతం తప్ప అందులో ఏ రకమైన కృత్రిమమైనది మనం పెట్టకూడదు అని ఒక సంకల్పం తీసుకుని చేశాను.
మలచటానికి.
అది ధూపం, ఒక థెరపటిక్ ధూపం అది. అంటే ఒక చికిత్స, ఇళ్ళంతా శుద్ధి చేస్తుంది, బాడీ అంతా క్లీన్ అవుతుంది, ప్రతి గ్రంథి క్లీన్ అవుతుంది. అంటే దైవం దగ్గర మన ఋషులు పెట్టమన్న దీపం కానీ, దైవం దగ్గర పెట్టమన్న ధూపం కానీ మన శరీరం లోపల నాడులు గ్రంథులు శుద్ధి చేయడానికి నెంబర్ వన్. నెంబర్ టూ, తీర్థం ఇస్తారు, దివ్య ఔషధం అది. అందులో పచ్చకర్పూరం ఉంటుంది. పచ్చకర్పూరం శరీరంలో ఎన్ని వ్యాధుల్ని నయం చేస్తుంది.
తగ్గిస్తుందంటారు.
ఏలకలు, లవంగాలు, తులసి ఇవన్నిటితో కలిపింది. అదంతా అద్భుతమైన ఔషధం. పంచామృతంతో అభిషేకం చేసిస్తారు. పంచామృతముతో అభిషేకం చేసినటువంటి తీర్థం తీసుకోవడం అదొక ఔషధం. అలానే నైవేద్యం పెడతారు దేవుడికి.
అవునండి.
ఆ నైవేద్యం పెట్టేటప్పుడు పులగం, ఎలాంటి ప్రోటీన్ అమ్మా అది, ఎంత హై ప్రోటీన్ డైట్ అది.
పప్పన్నం, పెసరపప్పు అన్నం,
పెసలు, తర్వాత మనం ఇప్పుడంటే పెసరపప్పు వాడుతున్నారు, పెసరపప్పు వాడకూడదు, పెసలే నానబెట్టి ఆ పెసలు వేసి, అది బద్ద పెసలు పైన పొట్టుతోటి దాన్ని నానబెట్టి దాన్ని పప్పు పెట్టి రైస్ పెట్టి, రైసు ఒక కప్పు వేస్తే ఈ పెసలు అనేటువంటిది కప్పు వేయచ్చు, కప్పు నర కూడా వేయచ్చు.
పెసలు వాడాలి. వేస్తారు. అవును,
వేసి తర్వాత మిరియాలు, జీలకర్ర, అల్లము, కరివేపాకు, నెయ్యి ఇవన్నీ చేస్తే అసలు ఆ మనిషికి ఈ మాత్రం ఉదయం ప్రసాదం తీసుకుంటే సాయంత్రం దాకా ఇంకా ఏ అవసరం పడదు.
నేతితో తాలింపు.
అంటే అంత రిచ్ పదార్థాలని మనకు దేవుడి దగ్గర పెట్టి మనకు నివేదన ఇస్తున్నారు. ఆరోగ్యం కాదా? ఒక పులిహార ఇప్పటికే I can challenge. మనం కలుపుతుంటే చూస్తే అబ్బాయి ఇదేం తింటాం అనుకుంటాం. ఆ పంచలో వేసి, పంచ తడిపేసి దాన్ని వేసి బియ్యం వేసి, మామూలుగా బయట పెట్టేటప్పుడు అన్న అన్నదానాలు చేసేటప్పుడు, కానీ ఇంత కూడా ఫుడ్ పాయిజన్ అవ్వదు.
అవును చేస్తారు.
కారణం ఏంటంటే దాంట్లో వాడే పసుపు, ఆ ఇంగ్రీడియంట్స్, ఇంగువ, ఆవ, మెంతులు, ఇవన్నీ కూడా ఏది హానికరం కాదు.
యాంటీబయాటిక్.
అంటే విషాన్ని కూడా హరిస్తాయి, మింగేస్తాయి అవి. అంటే మన ఋషులు మనకు ఆహారం రూపంలో, నైవేద్యం రూపంలో గుడిలో అందేది, ధూపం రూపంలో మనకు అందేది, దీపం రూపంలో అందేది, తీర్థం రూపంలో అందేది, మంత్రం రూపంలో అందేది, అక్కడ జరిగే ఆచార వ్యవహార రూపంలో అందేది. ఇవన్నీ మన బాడీని, మైండ్ని అన్నిటినీ క్లీన్ చేసి మనల్ని సంస్కరించడానికే దైవం అనేది.
క్లెన్స్.
దేవుడంటూ దేవుడికి ఏం అక్కర్లేదు. దేవుడికి మనం బట్టలు పెట్టి ఇప్పుడు పెద్ద వజ్రాల కిరీటం పెడితే ఆయన ఏమన్నా మనల్ని ఇది చేసి ఏమన్నా ఆలింగ్, ఆయన ఏమన్నా ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి లంచానికి పడిపోయేదానికి
అంతే అంటారా? కానీ ఇన్ని ఆభరణాలు చేయిస్తారు కొంతమంది.
చే తప్పు కాదు, చేయించడం తప్పు కాదు. నేను అనేది అక్కడికి ఆగిపోవద్దంట. నేను అది చేయించాను కాబట్టి దేవుడికి నేను చాలా ఇష్టం అనుకుని ఆగిపోవద్దు. ఎందుకంటే ఆయన ఏమీ లంచం పుచ్చుకునే వ్యక్తి కాడు కదా దైవం.
నిజం.
కాకపోతే నీ భక్తి నువ్వు సమర్పిస్తున్నావు, తప్పు కాదు. కానీ నేను అది ఇచ్చాను కాబట్టి నేను చాలా గొప్పవాణ్ణి కాదు. నీ మనస్సు కావాలి ఆయనకి, నీ హృదయం కావాలి, నీ ప్రేమ కావాలి, నీ లోపల ఆయన పట్ల తపన కావాలి. అర్థమైందమ్మా? ఇప్పుడు మనం హోటల్కి వెళ్తే ఒక సర్వర్ ఉన్నాడు అనుకోండి, మనం వెళ్ళగానే సార్ కూర్చోండి sir, welcome sir, please seat sir, have a seat, so I serve you water and what else you need sir, shall I bring you any starters, shall I bring you any sir, shall I serve you something, అది ఇది అన్నీ అడిగితే ఎంత వినయంగా ఉంటాడు ఉంటాడు కదా.
చేరుకోవాలనే కాంక్ష ఉండాలి. మర్యాద చేస్తారు.
అలాగని బా వీడు ఎంత వినయంగా ఉన్నాడు, నా భార్య ఎప్పుడైనా ఇంత వినయంగా ప్రతి మీల్కి ప్రతి ఫుడ్కి అలా ఉంటుందా అని అనుకోవడం ఎంత పొరపాటు అవుతుంది.
అసలు
భార్య నుంచి అది ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తాం మనం కదా. భార్య అంటే నాకు తల్లి లాంటిది అన్నం పెట్టేటప్పుడు కదా. వాడికి మన పట్ల ఏమిటి ఉంటుంది, మనం ఇచ్చే టిప్స్ మీద దృష్టి ఉంటుంది, లేదా వాళ్ళ ఓనరు వీడికి వీడికి రేటింగ్స్ ఇస్తాడు, దానివల్ల వీడికి వచ్చే అదనమైన ఇన్సెంటివ్స్ మీద ఉంటుంది, నేను బాగా చేస్తే నాకు ఇక్కడ అప్పర్ గ్రేడ్ వస్తుంది దాని మీద ఉంటుంది తప్ప మనం ఏదో తిని ఆరోగ్యంగా ఉండాలి, బాగుండాలి, అవన్నీ సెకండరీ.
దాన్ని బట్టి
కానీ ఒక కట్టుకున్న భార్యకో కన్న తల్లికో నా భర్త కానీ నా బిడ్డ కానీ కడుపు నిండా తినాలి, ఆరోగ్యంగా ఉండాలి. వాళ్ళు వడ్డించేటప్పుడు ఇతనికి ప్రేమ ఉండదు, ఇతనేంటి మనకు గౌరవాన్ని ఇస్తాడు, కానీ వాళ్ళు ప్రేమనిస్తారు.
ప్రేమతో వండి పెడతారు.
గౌరవం బయటికి చూడడానికే, కానీ ప్రేమ లోపల మనల్ని పెంచుతుంది అది. సో ఆ టచ్ అంటారు కదా, అది దైవానికి కావాలి, అది కావాలి దైవానికి. బయట చూపించే గౌరవం ఎందుకు?
అసలైన భక్తి ఉండాలంటారు.
వద్దని చెప్పను నేను, కానీ అది ఉన్నా దాన్ని కూడా దాటి దైవానికి మనం ఇచ్చే ప్రేమ కావాలి. సో that నువ్వు కనెక్ట్ అయితే, నీ హృదయంతో కనెక్ట్ అయితే డెఫినెట్లీ దైవము అక్కడే స్పందిస్తూ ఉంటుంది. సో కాబట్టి నా అభిప్రాయము, నా అనుభవము, నా స్టడీ, నేను ఈ ధర్మం పట్ల, సనాతనం పట్ల తెలుసుకున్నది ఏంటంటే, దైవత్వాన్ని అనుభూతి పొందకపోతే దైవం గురించి మాట్లాడుకోవడం జస్ట్ ఏదో ఒక థీసిస్ లాగా ఉంటుంది, ఒక థీసిస్ సబ్మిట్ చేసినట్టు ఉంటుంది అంతే, ఏదో ఒకటి రాసి సబ్మిట్ చేసినట్టు ఉంటుంది.
అంతవరకు
ఆ దైవత్వాన్ని అనుభూతి పొందడమే మన సనాతన ధర్మం మనకి ఇచ్చినటువంటి బాట, మార్గం అది.
మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో ముఖ్యమైన విషయాలు తెలియజేశారు. మా సందేహాలన్నీ కూడా నివృత్తి చేశారు గురువుగారు. ధన్యవాదాలండి.